జీవము కళని కోల్పోతే కష్టాలు వచ్చి పడతాయి. ఆరోగ్యము బాగాలేదు అంటే అర్థము జీవము కళని కోల్పోయింది అని అర్థం. ఆర్థిక స్థితి బాగాలేదు అంటే మనలో ఉన్న జీవ కళ కోల్పోయింది అని అర్థం. మనకి సంతానము లేదు అంటే జీవకళ లేదు అని అర్థం. సంతానం వృద్ధిలో రాలేదు అని అంటే జీవకళ లేని వారు పిల్లల్ని కన్నారు కాబట్టి సంతానం వృద్ధిలోకి రాలేదు, వాళ్ళకి జీవకళ లోపించింది అని అర్థం. శంభోక్రియ మన యొక్క జీవకళని ఉద్దీపన చేస్తుంది, జీవకళని పెంచుతుంది, జీవం యొక్క శక్తిని పెంచుతుంది. జీవం యొక్క శక్తి పెరిగితేనే అనారోగ్యం అనేటువంటి బాధ తగ్గుతుంది. జీవం యొక్క కళ పెరిగితేనే మనము ఏదైతే ఎంతైనా ఎంత కష్టపడినా పొందలేని విషయాలు ఏవైతే ఉన్నాయో అవి పొందగలుగుతాము. జీవకళ ఎవరిలో అయితే తొణికిసలాడుతుందో వాళ్ళు సమస్త శుభాలను ఆకర్షిస్తారు. జీవకళ ఎవరిలో అయితే పోతుందో, తరిగిపోతుందో వారు అశుభాలకి గురవుతూ ఉంటారు. ప్రమాదాలు ఎందువల్ల జరుగుతాయి మనిషికి అని అంటే దేవుడి శాపం వల్ల కాదు. ప్రమాదం ఎందుకు మనకి కష్టం ఎందుకు వస్తుంది అని అంటే జీవకళ లోపించటం వల్ల వస్తుంది. ఆ జీవకళని వృద్ధి చేసుకుంటే ప్రమాదాలు జరగవు, కష్టాల బారిన పడము. జీవకళని వృద్ధి చేసుకుంటే దుఃఖము ఆవిరైపోతుంది. ఎవరిలో అయితే జీవకళ లోపిస్తుందో వారికి దుఃఖంగా ఉంటుంది జీవితం. కోట్ల రూపాయల ఆస్తులే ఉన్నా, చుట్టూ బలం పరివారమే ఉన్నా ఆ వ్యక్తి తన ఆనందాన్ని కోల్పోతాడు. ఎందువల్ల అంటే జీవకళ దుఃఖాన్ని ఇస్తుంది. జీవకళ దుఃఖాన్ని ఇస్తుంది. ఆ జీవకళని పెంచుకునే మనం ఆ దుఃఖం నుంచి దూరం కాగలం, దుఃఖం నుండి విముక్తి చెందగలము, ఆనందమయ జీవితాన్ని గడపగలము. ఆ జీవకళని వృద్ధి చేసేటువంటి ఒక ప్రక్రియ శంభోక్రియ. ఈ క్రియని మీరు నిత్యము కనీసము రెండు పూటల సాధన చేయగలిగితే మీ జీవితంలో చాలా మార్పు వస్తుంది. మీరు చూస్తూ ఉండగా మీ జీవితంలో గొప్ప మంచి జరగటము, మంచి జీవితాన్ని గడపడం మీరు గమనిస్తారు. దీనికి కావాల్సింది ఏంటి అని అంటే ప్రతినిత్యము చేసేటువంటి ఒక కమిట్మెంట్ కావాలి. సమస్య ఏంటి అంటే మనకి ఎంత గొప్ప వరం ఇచ్చినా సరే దాన్ని నిలుపుకోలేము. ఏంటి దానికి కారణము? మనము నిలకడలేనితనము వల్ల. దైవము అందరికీ అన్ని రకాల అనుగ్రహాలను ఇస్తుంది, కానీ దాన్ని మనం ఎందుకు నిలుపుకోలేకపోతున్నాం, పొందలేకపోతున్నాం అంటే నిలకడలేదు మనకి. ఒకరోజు చేస్తే ఇంకో రోజు చెయ్యము, భయం పెడితేనే తప్ప ఏది చెయ్యం. దేవుడు దేవుడు పూజలు అయినా ఎందుకు చేస్తున్నారంటే ఏదో భయం, చెయ్యకపోతే ఏమైనా అవుతుందేమో అని ఒక భయం. అందుకనే పూర్వము పెద్దవాళ్ళు ప్రతిదానికి ఇది చేస్తే తప్పు, ఇది చేస్తే ఒప్పు, ఇది చెడు, పాపం తగులుతుంది అని భయపెట్టి చేపించేవాళ్ళు. మనిషిని నడిపించేది భయము. కానీ మనం చాలా ఎదిగాము, పరిణతి చెందాము, ఇంకా మనం ఆటవికులుగా లేము. కేవలం భయపెడితేనే చేస్తాము అని అనుకోకుండా ఒక మంచి పని కోసము, ఒక మంచి జరగటం కోసము భయపెట్టకుండానే శ్రద్ధగా నేను ఒకటి అభ్యాసం చేస్తాను అని మీరు నిర్ణయం తీసుకోండి. ఇంతకాలము ఏ విద్యకి కట్టుబడి లేకపోవటం వల్ల జీవితంలో అనేక కష్టాలు, దుఃఖాలు ఏర్పడుతూ వచ్చాయి. ఇకపై ఒక విద్యకి కట్టుబడి ఉండండి, దానిని సాధన చేస్తూ ఉండండి, ఒక డిసిప్లిన్ అలవాటు చేసుకోండి. నేను రోజులో ఈ సమయంలో నా కోసము, నేను నా కుటుంబం కోసము, నా సంతానం మేలు కోసము నేను ఈ సమయాన్ని నేను డెడికేట్ చేస్తున్నాను, నా ఉపాసన కోసం నేను డెడికేట్ చేస్తున్నాను, దానికి తగ్గట్టుగా నేను నా జీవితాన్ని మలుచుకుంటాను అని ఒక టైం పెట్టుకోండి చక్కగా. ఆ టైంలో మీరు ఆరు నూరైనా పిడుగులు పడి వర్షమే వచ్చినా మీరు ఆ సమయంలో సాధన చేయటానికి కూర్చోండి. మీ ఆ నిబద్ధత, ఆ క్రమశిక్షణ మీ జీవితాల్ని చాలా బాగు చేస్తుంది. అది లేని కారణంగానే అవస్థపడుతున్నారు. క్రమశిక్షణ లేకపోవటం వల్లే అవస్థపడుతున్నారు. క్రమశిక్షణ అంటే ఒక గీత మీద నడవటం ఒకటే కాదు. క్రమశిక్షణ అంటే ఒక దానికి కట్టుబడి ఉండటం, ఒక నియమ పాలన చేయటం క్రమశిక్షణ అంటే. క్రమశిక్షణతో ఉన్నవాడు జీవితంలో పాడైన వాడు లేడు, ఓడిపోయిన వాడు లేడు.
ఈ శంభోక్రియ మిమ్మల్ని గెలిపించి తీరుతుంది. మీకు ఇష్ట మీ కష్టాల నుంచి బయటపడేస్తుంది. మీరు ఆనందమయ జీవితంగా జీవించడానికి తోడ్పడుతుంది క్రమశిక్షణగా మీరు చేస్తే. ఇది మహా మహా ఉపాసకులైనటువంటి దే అమ్మవారిని ప్రత్యక్షం చేసుకున్నటువంటి మా పరమ గురువులు ప్రసాదించిన విద్య. చావుని కూడా జయించినటువంటి వారు చేసినటువంటి ఇచ్చినటువంటి మహా ఉపాసన మార్గం ఇది. చనిపోయి జీవం కోల్పోయి ఉన్నటువంటి ప్రేతాలను కూడా లేపి జీవాన్ని పోయగలిగినటువంటి మహాశక్తివంతులైనటువంటి మా గురువుల నుండి ప్రసాదించబడినటువంటి విద్య ఇది. మీకు ఖచ్చితంగా మీకు చాలా సహాయం చేస్తుంది మీరు క్రమశిక్షణతో సాధన చేస్తే. ఈరోజు మీరు ఇది మీ జీవితంలో భాగం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. మీ అందరికీ మంచి జరగాలి, శుభాలు జరగాలి, శుభప్రదమైన జీవితాన్ని గడపాలని నేను మనస్ఫూర్తిగా నా గురువులని అమ్మవారిని కోరుకుంటున్నాను. శంభో శంభో శంభో.